తనికంటి శ్రీనివాసు, తనికంటి వెంకటస్వామి kindnap లు తీసుకుపోయి వాళ్ళు రకరకాల బాధించిన కేసుకు సంబంధించి దాంట్లో ఒక మూడో వ్యక్తి ఉన్నాడు, హరికృష్ణ ప్రసాద, హరివంశ ప్రసాద ఏదో ఉంది.
వసంత్ వసంత్ కుమార్.
వసంత్. ఎవరి వసంత్? proddatur పోలీసుల స్వాధీనంలో ఉంటే పోలీసులు కొంతమేరకు అనుమాతుల మీద ఏదో కొంత ఏదో కొడితే ఏదైనా తెలుస్తుంది అనే ఉద్దేశంతో కొంత కొట్టేదానికి వాళ్ళు భయపెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఈడేవుడు ఇతను ఎవరు, ఇతను ఏ ఊరు వాడు, ఏ ప్రాంతం వాడు, ఎవరికి సంబంధించిన వాడు? అతను తుపాకీ గురిపెట్టి కాలుస్తానడము, పోయి కొట్టడము, కాలుతో తన్నడము, చేతులతో తన్నడము, ఈ మాదిరిగా మానవత్వం లేకుండా ప్రవర్తించే ఈడు ఎవరు అని తేల్చాల్సిన బాధ్యత proddatur పోలీసుల మీద, డిఎస్పీ మీద ఉంది. వాళ్ళ ఇష్టమా? ఇదేమన్నా పోలీసు రాజ్యమా? ఏం తప్పులు చేసినా వాళ్ళే ఊరికనే ఉండాలన్నా? పోలీస్ సబ్ డివిజన్ అధికారి ఏం చేస్తాను? ఇంత హింసాత్మక సంఘటనలు, హింసాత్మకమైన సంఘటనలు, దుర్మార్గపు చర్యలు జరుగుతూ ఉంటే proddatur లో ఏం చేస్తుంది? ఆయమ్మ ఊర్లో ఉంది. ఈ నేను చెప్పే వ్యక్తి ముందు రోజు డిఎస్పీ ఆఫీసులో 3-4 గంటలు డిఎస్పీ గారితో మాట్లాడాడు. ఇతను మనం kindnap చేసిన దానికి ముందు రోజు 20వ తారీఖున డిఎస్పీ ఆఫీసులో మాట్లాడినాడు. ఆయమ్మతో కలిసి అమ్మతో మాట్లాడి, ఎవరితను? మన proddaturకి సంబంధం లేని వ్యక్తి ఎవరు? మన proddatur వాళ్ళని వచ్చి కొట్టేదానికి ఎవరు? కొడతా ఉంటే పోలీసులు నిర్లక్ష్యంగా చూస్తాండి, తుపాకీ గురిపెట్టి కాల్స్తా చంపుతానని మాట్లాడుతా అంటే పోలీసులు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఇంత సంఘటన జరుగుతుంటే డిఎస్పీ గారు ఏమి నిమ్మకు నీరెత్తినట్టు నాకు ఏమాత్రం పట్టించుకోకుండా ఈ తనికంటి శ్రీనివాస్ భార్య 3 గంటలు ఇంటికాడికి పోతే ఇంట్లో ఉండి బయటికి రాదు. ఏమొక డిఎస్పీనా? బాధితులను ఇబ్బందులు ఉండేటప్పుడు బాధితులను ఆదుకునేదానికి కాదు పోలీసు ఉండేది. దేనికుంది ఏమో ఇక్కడ మామూలు మేస కూర్చునేదానికి ఉందా? ఇంత సంఘటన జరుగుతుంటే దీని మీద ఎందుకు ఇది జరుగుతుంది, ఏమిటి విషయం అని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత అమ్మ మీద లేదా? ఏం చేస్తాండి అమ్మ? అతను ఎవరు నీ దగ్గరకు వచ్చి నీ ఆఫీసులో కూర్చొని 2-3 గంటలు మాట్లాడిపోయినాడు. అతను ఎవరో తేల్చి వారిని proddaturకి తీసుకొని వచ్చి కేసు పెట్టాల్సిందిగా నేను డిమాండ్ చేస్తాను. ఎవడు వాడు బయట వ్యక్తి, సంబంధికుడు కాదు, ఈ ప్రాంతం వాడు కాదు, ఈ ఛాయలకి సంబంధించినోడు కాదు. నువ్వు ఎవడు అనుకుంటున్నావు నువ్వు? పాపాత్ముడు నా కొడుక నువ్వు.
సంబంధం లేదు, మట్టిగడ్డ లేదు, ఈ ప్రాంతం కాదు, ఈ ఏరియా కాదు. ఎవరు అతను వచ్చి తీసుకొని వచ్చి నేను డిమాండ్ చేస్తాను మన proddatur dsp గారిని, అతన్ని ఎక్కడున్నా కూడా వెతికి తీసుకొని వచ్చి తీసి అరెస్ట్ చేసి కోర్టులు పెట్టాలా? ఏదో అయిపోయింది, మేము ఇంతటితో అయిపోయిందామని అనుకుంటున్నారు. ఏం ప్రజలమంటే అంతా మీకు చులకనగా ఉండామా? మమ్మల్ని కొట్టడం అంటే అంత సులభం అనుకుంటున్నారా? విచక్షణారహితంగా కొట్టేదాంట్లో ఎవడు వాడు కొట్టేదానికి, విచక్షణారహితంగా కొట్టేదానికి ఎవడు కాళ్ళ చేత తన్నేదానికి తుపాకీ పెట్టి కాలుస్తానని అని అన్నాడే, ఎవరిది ఆ తుపాకీ? అతను తుపాకీ తెచ్చుకునేదానికి అతను ఎవరు ఇక్కడికి తెచ్చుకునేదానికి? ఒకవేళ తుపాకీ లైసెన్స్ ఉంటే మాత్రం అతను మనిషి మీద పెట్టి కాలుస్తానంటాడా? ఈ పోలీసులు ఏం చేస్తున్నారు? ఇద్దరు ఎస్ఐలు ఏం చేస్తున్నారు? సిఐలు ఏం చేస్తున్నారు? పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంకా 7-8 మంది పోలీసులు ఏం చేస్తున్నారు? కాలుస్తానంటావు మనిషి మీద పెడతాడు, నువ్వు పోలీసుగా నన్ను అక్కడ అన్ని చూసిన దానికి. ఈ మాదిరిగా భావన గారు ఇటువంటి చర్యలను ప్రేరేపిస్తూ ఉంది. వాడు ఎవరో బయటి వ్యక్తి వచ్చి proddatur పోలీసు నిర్బంధంలో ఉండబడిన ఒక నిరపరాధితుని కొడతా ఉంటే ఆ కొట్టేదానికి మీరందరూ మద్దతు పలుకుతారు, వాని ఆస్తులు దోపిడీ చేసేదానికి మీరందరూ సహకరిస్తారు. ఏం ఎవరు ఏం ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా? మీ జాగీర్ అనుకుంటున్నారా? ఇది ప్రజలకు హక్కులు లేవు, ప్రజల కోసం మిమ్మల్ని పెట్టింది. ప్రజల మానము ప్రాణము రక్షించే దానికోసం మిమ్మల్ని పెట్టినారు. మీరే దానిని కాటేసేదానికి తయారవుతున్నారు. ఎవరో ఆ మూడో వ్యక్తి ఎవరో తేల్చి proddaturకు తీసుకొని వచ్చి అతని మీద కేసు పెట్టి ఫలానా అతను ఇతనని proddatur ప్రజలకు తెలియచేయండి. అంతవరకు మీ బాధ్యత ఇది. ఇంతటితోనే మేము విడిచిపెట్టము. ఈ విషయం ఎస్పీ గారికి, డీజీ గారి దృష్టికి కూడా తీసుకొని పోతాము. ఈ విషయంలో ఇంత అన్యాయము మన ఘోరం జరుగుతుందంటే ఏం చేస్తున్నాయా డిఎస్పీ proddaturలో? దాదాపు 20, 40, 35 గంటలు kindnap చేసి తీసుకొని పోతే నువ్వేం చేస్తావు? నీకు బాధ్యత లేదా? నువ్వు పోలీస్ అధికారి కదా, నీకు ఇన్ని 5 స్టేషన్లు అధికారం ఉంది నీకు, ఎవరు నీకు చెప్పరు? నువ్వు ఎక్కడ ఏం జరుగుతుందని తెలుసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? ఏదో తిని మామూలు మొత్తంలో జోగిడుతున్నారు, ఎక్కడ బయట కూడా తిరగకుండా.